Kethireddy గారి అభిమానులకు, మహిళలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మీటింగ్ చూస్తుంటే, ఈ జనాలను చూస్తుంటే మీకు ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు నాకు మామైతాడు. తాడిపత్రి నియోజకవర్గంలో ఏం జరుగుతుందని చెప్పి తాడిపత్రి ప్రజలకు నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ బయట ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ తాడిపత్రికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోజు మీడియాలోకి వస్తారు, రోజు ఏడుస్తారు, తప్పుడు ప్రచారాలు చేస్తారు, తాడిపత్రిలో ఏదో దౌర్జన్యం జరిగిపోతుందని చెప్పి చిత్రీకరిస్తారు, సేవ్ తాడిపత్రి అని చెప్పి నినాదాలు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ రోజు ఇవన్నీ రోజు మనం టీవీలలో చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఇవన్నీ రోజు మనం టీవీలలో చూస్తూనే ఉన్నాం. కానీ వాస్తవం ఏంటంటే అంటే పెద్దారెడ్డి గారు ఈ తాడిపత్రికి ఎమ్మెల్యే అయిన తర్వాత తాడిపత్రిలో దౌర్జన్యాలు లేవు, తాడిపత్రిలో రౌడీ మామూలు వసూలు చేయడం లేదు, తాడిపత్రిలో మట్కా వ్యాపారం లేదు, తాడిపత్రిలో హత్యా రాజకీయాలు లేవు. ఈరోజు మొత్తం తాడిపత్రి ప్రజలందరూ కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ కుటుంబం నుండి మమ్మల్ని కాపాడేవాడే లేడా అని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్న ప్రజలకు పెద్దారెడ్డి గారి రూపంలో స్వేచ్ఛ దొరికింది. రోజు అంటున్నారు కదా సేవ్ తాడిపత్రి సేవ్ తాడిపత్రి అని. అనాల్సింది సేవ్ తాడిపత్రి అని కాదు, పెద్దారెడ్డి సేవ్డ్ తాడిపత్రి అనాలా. పొద్దున లేస్తేనే ప్రజాస్వామ్యం అంటున్నారు, ప్రజలు అంటున్నారు, మానవత్వం అంటున్నారు. ఇటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా జేసీ వాళ్ళు. సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు ప్రజాస్వామ్యం ఎందుకు గుర్తుకు రాలే సార్?
వేల కోట్ల ఆస్తులు సంపాదించేటప్పుడు మీకు ప్రజాస్వామ్యం ఎందుకు గుర్తుకు రాలే సార్? బెదిరించి అధికారులతోటి పనులు చేపించుకునేటప్పుడు మీకు ప్రజాస్వామ్యం ఎందుకు గుర్తుకు రాలేదు సార్? అక్రమంగా బస్సులు నడిపి అమాయకుల ప్రాణాలు తీసినారే, అప్పుడు ప్రజాస్వామ్యం ఎందుకు గుర్తుకు రాలేదు సార్? మీడియా సమావేశాలలో, ఇంటర్వ్యూలలో కూర్చొని ఈ tadipathriకి ఉంటే ఒకడే రౌడీనే ఉండాలా, అది జేసీ వాళ్లే ఉండాలని అన్నారే, ఆ రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఇదే ఇంటర్వ్యూలలోనే, ఇదే ప్రెస్ మీట్లలోనే కూర్చొని అవును నేను అవినీతి చేస్తున్నాను, కాంట్రాక్ట్ల కాడ కమిషన్లు కొడుతున్నా అని చెప్పి నిస్సిగ్గుగా బహిరంగంగా చెప్పినావే, ఆ రోజు నీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఇదే tadipathriకి వస్తే అడ్డుకోవాలని ప్రయత్నం చేశారే, ఆ రోజు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? మా మామ ఆయన సొంత గ్రామంలో ఆయన సొంత గ్రామంలో తిమ్మంపల్లెలో ఆయన పని ఆయన చేసుకుంటా ఆయన కుటుంబంతో ఆయన ప్రశాంతంగా ఉంటే పార్టీ ఆఫీస్ తెచ్చి ఆ గ్రామంలో కొట్లాటలు పెట్టాలని చూసినారే, ఆ రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఈ రోజు పెద్దారెడ్డి దెబ్బకు ప్యాంట్లు తడుపుకొని ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటున్నారే. ఇద్దరు బలవంతులు కొట్టుకున్నా లేదా ఇద్దరు సమవుజ్జీలు కొట్టుకున్నా దాన్ని ఫ్యాక్షన్ అని అంటారు. కానీ ఒక బలవంతుడు ఒక బలహీనుడి పైన పెత్తనం చేస్తే దాన్ని రాచరికం అంటారు. ఈ tadipathri నియోజకవర్గంలో ముప్పై నలభై సంవత్సరాలుగా జేసీ కుటుంబం వాళ్ళు రాచరిక పాలన నడిపించినారు. కానీ పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ tadipathriలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి నెలకొల్పినారు. ఇది నేను మీరు కాదు, రాయలసీమ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి పచ్చి నిజం. ఏ రకంగా అంటే మన పెద్దారెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర చేస్తుంటే రాష్ట్రంలో ఉండే మంత్రులు, జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు, నాలాంటి యువకులు, పక్క జిల్లాలో ఉండే నాయకులు అందరూ కూడా వచ్చి ఆయనకు మద్దతు తెలిపి పోతారు. ఎందుకంటే ఆయన పైన మాకు మాకున్నటువంటి గౌరవం. ఇంకొక పక్కన జేసీ వాళ్ళు ఉన్నారు. ఈ జిల్లాలో డెబ్బై శాతం మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారు తెలుసా?
మేము గెలిచినా గెలిచకపోయినా Tadipathriలో మాత్రం జేసీ వాళ్ళు ఓడిపోవాలని కోరుకుంటారు. మేము కాదన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోరుకుంటారు. ఎందుకు కోరుకుంటారో తెలుసా? మేము చెప్పిందే వేదం, మేము చేసిందే చట్టం అనే మనస్తత్వం కాబట్టి, నియంత ధోరణి కాబట్టి. ఎవరైనా కూడా మా ముందర చేతులు కట్టుకొని నిలబడాలా, చెప్పులు వదిలేసి నిలబడాలా, తల దించుకొని నిలబడాలా అనే నియంత స్వభావం ఉంది కానీ కాబట్టి. ఇంకో పక్కన మన పెద్దారెడ్డి గారేమో పిల్లోడైనా పెద్దోడైనా ఎవరినైనా కూడా గౌరవించి దగ్గరికి తీసుకునే ఉండే మనస్తత్వం మన పెద్దారెడ్డి అన్నది. ఆయన కూడా ఏం చెప్పినాడు, చాలా గొప్ప మాట చెప్పినాడు. మన పెద్దారెడ్డి గారు కూడా జేసీ కుటుంబానికి చాలా పెద్ద మాట చెప్పినాడు. ఒరే, నష్టపోతే నీ కుటుంబం అన్నా నష్టపోవాలా, లేదా లేదా నా కుటుంబం అన్నా నష్టపోవాలా, కానీ మధ్యలో అమాయకమైన ప్రజలు ఎందుకు నష్టపోవాలరా? నీ కోసం నా కోసం మన మధ్య ఉండే కార్యకర్తలు ఎందుకు నష్టపోవాలరా అని చెప్పి ఒక దమ్మున్న నాయకుడు మాట్లాడిన మాట మాట్లాడినాడు. కానీ జేసీ వాళ్ళు మాత్రం ఎంతమంది పోయినా బాధలే కానీ మేము మాత్రం సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారు. అది వాళ్ళ నాయకత్వానికి మన నాయకత్వానికి ఉన్నటువంటి తేడా. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను నిన్న మొన్ననే చూసిన, ఎవరైతే ఈ జేసీ వాళ్ళు కానీ చాలా మంది టీడీపీ వాళ్ళు కానీ మా జగన్ సార్ గేట్లు తీస్తే వెంటనే దూరాలని ఉన్నారు లోపలికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని అనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. ఎప్పుడైతే జగన్ సార్ వీళ్ళని చేర్చుకోలేదో మళ్ళా వెంటనే మా జగన్ సార్ని విమర్శిస్తారు. ఆడవాడు ఒకడు చిత్తూరులో ఏమో పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతా ఆడు. పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతా జగన్మోహన్ రెడ్డి నీకు రాయలసీమ పౌరుషం ఉంది అని అడుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి పౌరుషం గురించి తెలియాలంటే రాయలసీమలో పేరు మోసిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పి విర్రవీగిన ఫ్యాక్షనిస్టులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి రాజకీయం చాలించుకొని, ఫ్యాక్షన్ చాల్చుకొని భార్యా బిడ్డలతోటి వ్యవసాయం చేసుకుంటున్నారు లేదా వ్యాపారం చేసుకుంటున్నారు. ఆ రెండు చేత కాకపోతే దుప్పట్లు కప్పుకొని పడుకొని ఉన్నారు.
పోయి వాళ్ళని అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి పౌరుషం ఏందనేది. అంతెందుకన్నా నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడికి కుప్పం ప్రజలే కనపడలే. కుప్పం ప్రజలది ఏముంది లేరా, సచ్చినట్టు నాకే ఓటేస్తారని చెప్పి ఒక చులకన భావన. కానీ ఈ రోజు నెలకోసారి కుప్పం పోతాడు, కుప్పంలో ఇల్లు కట్టుకుంటాడు, నా శేష జీవితం అంతా కుప్పంలోనే గడుపుతా అంటున్నాడు. కుప్పం ప్రజలారా మీరే నాకు దిక్కు అంటున్నాడు. చంద్రబాబుకు కుప్పం ప్రజల విలువ తెలిసేటట్టు చేశాడు చూడు, అదే జగన్మోహన్ రెడ్డి పౌరుషం. మన రాష్ట్రంలో దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపుగా ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై నియోజకవర్గాలలో తెలుగుదేశం వాళ్ళకి అభ్యర్థులు లేరు. ఈ రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ యాభై రెండు నియోజకవర్గాలలో ఒక ముప్పై నియోజకవర్గాలలో టీడీపీ వాడు బీఫామ్ ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి లేదు. ఒరే ఏరా రేపు ఎలక్షన్ వస్తే నామినేషన్ వేస్తావా అని ఎవరినైనా టీడీపీ వాడిని అడిగితే ఎందుకురా వేయడము లెక్క బొక్క అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల్లో లేదు. ఎక్కడ ఉందిరా తెలుగుదేశం పార్టీ అంటే ఏబిఎన్ ఛానల్లో ఉంది, టీవీ ఫైవ్ ఛానల్లో ఉంది, ఈనాడు పేపర్లో ఉంది, అంతే తప్ప ప్రజల్లో లేదు. కానీ గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, పాదయాత్రలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, సంక్షేమ పథకాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ కూడా గమనించండి, ఇంకా ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, కేవలం ఒక సంవత్సరం రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలకి. ఇంకా ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఏం చేస్తారా తెలుగుదేశం వాళ్ళంటే, రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు, రోజు మమ్మల్ని తిడతారు, డబ్బుల ప్రలోభాలు పెడతారు. ఇంకా మీలాంటి నియోజకవర్గాలలో అయితే ఇదొక్కటే మాకు చివరి ఎన్నికలు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ అని అడుగుతారు. గ్రామాలలో కొట్లాటలు పెట్టి గ్రూపులు తయారు చేయాలని చూస్తారు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి పది సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ పక్కన మా పెద్దారెడ్డి మామ కాలం అనుకూలంగా ఉన్నా లేకపోయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఆర్థికంగా బాగున్నా బాగాలేకపోయినా, ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, ఈ నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయనను నమ్మి ఆయన వెంట తిరిగిన ఏ ఒక్క కార్యకర్త చెయ్యి కూడా ఇడిచిపెట్టకుండా ఆయన కష్టపడినందుకే ఒక రోజు కష్టం, రెండు రోజుల కష్టం కాదు, ముప్పై నలభై ఏళ్ల కష్టానికి ఫలితమే ఈ రోజు ఆయన tadipathri ఎమ్మెల్యేగా ఉన్నాడు. అటువంటి నాయకుడికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత tadipathri ప్రజలకు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
Please subscribe Dot News.